హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే చాలా చాలా హెల్దీ అండ్ డెలీషియస్ కొబ్బరి లడ్డూలు. అది కూడా పచ్చి కొబ్బరితో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇవి టేస్టీగా కాకుండా చాలా చాలా హెల్దీ కూడా. ఎలా చేసేయాలో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం ఇంకా కాజు వేసాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లోకి మనం మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇదంతా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయాలి. అప్పుడైతే మనకి పచ్చి కొబ్బరి అనేది చాలా సాఫ్ట్గా అయిపోయి తినడానికి కూడా నోట్లో వేస్తే కరిగిపోయేంత టేస్ట్ ఉంటుంది. ఇలా 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత బెల్లాన్ని ఒక బౌల్ వరకు వేసాను. బెల్లం ఒక్క చుక్క వాటర్ లేకుండా మొత్తం అంతా 10 నుంచి 15 నిమిషాల వరకు ఇలా కలుపుతూనే ఉంటే బెల్లం కరిగేంత వరకు అయితే మనం దీన్ని సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు కొబ్బరి ఇంకా బెల్లం రెండు మంచిగా కలిసిపోయి చాలా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే మనకు బెల్లం అంతా కరిగిపోయి ఇలా చూడ్డానికి లడ్డూలు చేయడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇంకా ఒక 5 నిమిషాలు ఉంచేసుకున్న తర్వాత ఇదంతా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచేసి లాస్ట్కి మనం కొద్దిగా ఇలాచీ పౌడర్ని, మనం ముందు వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డూలా చుట్టేసుకుంటే టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోతాయి. బెల్లం వాటర్ కానీ బెల్లంతో మనం పాకం కానీ చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో మనం పచ్చి కొబ్బరి చేసేటప్పుడు ఓన్లీ బెల్లం వేస్తే లడ్డూలు అనేవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండడానికి ఉంటుంది. సో ఇప్పుడు మనం చల్లారిన తర్వాత ఇలా లడ్డూలా చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఒక్కసారి ఈ స్టైల్లో లడ్డూలు చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పండి. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Please follow for more videos.